రెండు సంవత్సరాల క్రితం చందూరు గ్రామం నిజామాబాద్ జిల్లాలో మన తోటి స్వర్ణకారుడు రాజేశ్వరాచారి గారు స్వర్ణకార వృత్తిని చేసుకుంటూ జీవనం గడిపేటటువంటి రాజేశ్వరాచారి గారు ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థలతో పోటీ పడలేక, ప్రభుత్వ ఆదరణ లేక, పెట్టుబడులు లేక, వృత్తిని కొనసాగించలేక, తన కుటుంబ భారాన్ని కూడా పోషించలేనటువంటి దిక్కుతోచని స్థితిలో వారు ఉరేసుకొని బలవన్మరణానికి పాల్పడడం జరిగింది. వారికి ఒక కుమార్తె, ఒక బాబు కూడా ఉన్నారు. కాకపోతే వారు ఇట్లా ఈ తొందరపాటు నిర్ణయంతో ఇవాళ వారు కనీసం ఏదైనా బాధ ఉంటే కుటుంబ సభ్యులకు తెలియజేసుకున్న ఇంకో పావులో బేడో అప్పో సప్పో చేసుకుని అయినా మా నాన్నని బతికించుకునేటోళ్ళం, కనీసం ఏం చెప్పకుండా తనలో తనే ఈ మదనతో ఆయన ఒక వేదనతోటి ఇలా చేసుకోవడం వల్ల ఇవాళ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నామని వారి కుటుంబంలో వారి సతీమణి కానీ వారి అబ్బాయి కానీ వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇవాళ స్థానికంగా సంఘాలు ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర స్థాయి నుంచి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ సంఘం దృష్టికి తీసుకువచ్చి మీ యొక్క సమస్యల్ని మీ కుటుంబ సభ్యులతో కూడా పంచుకుంటే ఇవాళ అప్పో సప్పో అయినా ఇవాళ కాకపోయినా ఇంకా పదేళ్ళకైనా తీసుకోవచ్చు. కానీ ఇవాళ ఒక ప్రాణాన్ని పోగొట్టుకుంటే మీరు పోయిన తర్వాత మిమ్మల్ని కోల్పోయినటువంటి మీ కుటుంబాలు కూడా ఎంత దీనమైన స్థితిలో ఉన్నాయనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇలాంటి సందర్భాలు ఎవరికున్నా సరే ఫస్ట్ మీ కుటుంబాన్ని గుర్తు తెచ్చుకోండి. మీ కుటుంబాన్ని అన్యాయం చేసి పోకుండా ఉండేందుకు స్థానిక సంఘాలు ఉన్నాయి. అందరినీ వాళ్ళతో పంచుకొని మీరు ఈ వ్యవస్థ మీద పోరాటం చేసి మనం బతికే విధంగా మన కుటుంబాన్ని కూడా బతికించుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి. కానీ దయచేసి ఈ ఆత్మహత్యలకు ఎవరు పాల్పడకూడదు. ఇటీవల కాలంలో గత ఈ నాలుగైదు సంవత్సరాలలో దాదాపు కుటుంబాలు కుటుంబాలు కూడా ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే హృదయ విహారంగా ఉన్నది. మేము ఈ రాష్ట్ర మన స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి చేపూరి వెంకటస్వామి అన్న గారు మరియు కొంతమంది మా టీం సభ్యులందరం కూడా ఈ యొక్క ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలన్నింటిని కూడా పరామర్శించి వారి యొక్క కుటుంబాలకు సంబంధించి వాళ్ళ జీవన స్థితిగతుల మీద కూడా ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ నిజామాబాద్ జిల్లా ఈ చండూరు విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి వారి కుటుంబానికి కూడా అంతో ఇంతో వాళ్ళు బీడీలు చుట్టుకొని ఆ బీడీలు చుట్టుకొని ఆ యొక్క జీవనాన్ని గడుపుకుంటున్నటువంటి సందర్భం. వారు కొంత అప్పు చేసి కూడా వాళ్ళ కూతురు వివాహాన్ని కూడా చేసుకున్నారు. ఇవాళ అబ్బాయి కూడా చదువుకు కూడా కొంత పెట్టుబడి అవసరం ఉన్నటువంటి సందర్భంలో ఆ తల్లి ఆ బీడీలు చుట్టుకొని పనిచేస్తూ ఉన్నది. కాకపోతే మా వంతుగా మేము ఇవాళ ఏదో ఉడతా భక్తిగా మా వంతు ఒక చిన్న కుట్టు మిషన్ని వారికి ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎంతో కొంత మరి కొంత జీవనభృతికి అవసరం వచ్చే విధంగా మేము చేస్తూ ఉన్నాం.
కాకపోతే ప్రభుత్వం కూడా వెంటనే ఇట్లాంటి స్వర్ణకారుల జీవన స్థితిగతుల మీద ఒక అధ్యయన కమిటీ కూడా వేయాలి. ప్రభుత్వం కూడా స్పందించి ఈ స్వర్ణకారులని ఒకసారి వీళ్ళ సమస్యల గురించి తెలుసుకొని ఈ ప్రత్యామ్నాయ ఉపాధి కూడా ఇవాళ మల్టీనేషనల్ కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి ఇవాళ ఎంతోమంది జీవితాలు రోడ్డున పడతా ఉన్నాయి. ప్రభుత్వం కూడా వీరికి ప్రత్యామ్నాయ స్వర్ణకారులకు ఒక ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించే దిశగా మేము ప్రభుత్వంతో కొట్లాడడానికి రాష్ట్ర స్థాయిలో రాబోయే రోజుల్లో ఒక భారీ ఎత్తున కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా మన చేపూరి వెంకటస్వామన్న గారి ఆధ్వర్యంలో ఒక మహాసభకు కూడా, బహిరంగ సభకు కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా సరే అమ్మ, మా వంతు మేము మీకు అన్ని వేళలా రాష్ట్ర స్థాయిలో, పట్టణ, జిల్లా, మండల స్థాయి నుంచి మీకు అందుబాటులో ఉంటాం. ఈ కాబట్టి మీరు కూడా ఎలాంటి అధైర్యపడకుండా మీ పిల్లలతోటి మీరు సంతోషంగా ఉండి మీరు కూడా దిగులు పడకుండా ఉండాలి. మీకు ఏ సమస్య వచ్చినా మేము మీ అన్ మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఇంకా ఎవరైనా సరే ఇట్లాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈ దయాహృదయులు ఎవరైనా సరే వీరికి తోచినంత ఆర్థిక సాయాన్ని కూడా అందించేందుకు మీరు కృషి చేస్తే మేము ఇంకా అనేక కుటుంబాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఈ సమాజం దృష్టిలోకి తీసుకొచ్చి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మాకు రాష్ట్ర స్థాయిలో సహకరించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
రాష్ట్ర స్వర్ణకార సోదరులందరికీ నమస్కారం. అయ్యా, మేము ఈరోజు చందూరు మండలం నిజామాబాద్ జిల్లా వచ్చి పనులు లేక జీవనోపాధి లేక ఆత్మహత్య చేసుకున్న రాజేశ్వరాచారి ఇంటికి వచ్చాము. వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని వాళ్ళకు మాకు చేతనైన సాయం చేసినాం. కాకపోతే నేను స్వర్ణకార సోదరులందరికీ మీకు ఒకటే నా మనవి, అయ్యా మీరు దిగులు పడి ఎవరికి చెప్పకుండా మీరు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటే మీ భార్య పిల్లలు అనాథ అవుతారు. దయచేసి మీకు ఏ సమస్య ఉన్నా మండల సంఘం దృష్టికి తేండి. మండల సంఘాలు జిల్లా సంఘాల దృష్టికి తెస్తాయి, జిల్లా సంఘాలు రాష్ట్ర సంఘాల దృష్టికి తెస్తాయి. ఖచ్చితంగా మనం మీకు ఆర్థికంగా కానీ మనోధైర్యంగా కానీ మేము వచ్చి మీకు ఖచ్చితంగా మీ ముందు నిలబడతాం. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేపట్టద్దు. ఇంకోటి ముఖ్యంగా నేను స్వర్ణకార వర్కర్లందరికీ మీకు ఒకటే చెప్తున్నా, అయ్యా ఇప్పటిదాకా ఏం చేసినామా చేయలేదా చేయలేకపోయినాం కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఈ ఏదైతే టైం ఉందో ఈ టైంలో మేము ముప్పై మూడు జిల్లాలు తిరిగి ఎక్కడెక్కడ ఎవరెవరు ఆత్మహత్యలు చేసుకురో వాళ్ళ కుటుంబాలను కలిసి పరామర్శించడానికి వెళ్ళ బయలుదేరినాం. మేము ఖచ్చితంగా మీకు మేము ఉన్నాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడి మీరు ఆత్మహత్యలు చేసుకొని మీ ఫ్యామిలీని రోడ్డు మీదకి రోడ్డు మీద వేయొద్దు అని చెప్పి మరీ మరీ ఇది చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చిన్న విన్నపం ఒక్కటి, తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కుల వృత్తులను చేతి వృత్తులను ప్రోత్సహిస్తాం. మీకు అందరికీ తెలంగాణ మనది మనకు వస్తే మన జీవన శైలి మారుతుందని చెప్పేసి అప్పుడు చాలామంది రాజకీయ నాయకులు చెప్పడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కుల వృత్తులను పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు. పది సంవత్సరాలు కేసీఆర్ పాలన ఉన్నప్పుడు మేము ఎక్కని గడపలేదు, మొక్కని వ్యక్తి లేడు, అంతగా తిరిగినాం. ఈ ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక గవర్నమెంట్ మీద మాకు ఒక నమ్మకం ఉంది అయ్యా. ఏం నమ్మకం అంటే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళాలి. ఖచ్చితంగా నేను మా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మీతో పిలిచి చర్చలు జరుపుతా అన్నాడు. దయచేసి నేను ముఖ్య మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ మీకు కూడా చెప్తున్నాం, ఎవరన్నా జ్యువెలర్ షాపులు, కార్పొరేట్ జ్యువెలర్ షాపులు ఓపెనింగ్ అయితే మీరు మీ శ్రీమతులను తీసుకుపోయి జ్యువెలర్ షాపులు ఓపెనింగ్ చేయొద్దు తండ్రి. ఎందుకంటే మా పరిస్థితులు దీనంగా మారినాయి. ఈ ధర పెరిగేసి ఈ కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థ వచ్చి, ఇంతకుముందు జ్యువెలరీ వ్యవస్థ అంతా సిటీలలోనే ఉంటుండే, ఇప్పుడు మండలాలకు కూడా బాగుతుంది. దయచేసి స్వర్ణకార సోదరులందరికీ మీకు నేను ఒకటే చెప్తున్నా, మనమందరం మీ వెనక మీ ముందు మేము ఉన్నాం, మీ వెనక మేము ఉన్నాం. మీరు ఆధారపడి ఆత్మహత్యలు చేసుకొని మీ ఫ్యామిలీని రోడ్డు మీద వేయకూరి. ఖచ్చితంగా ఇప్పటి నుంచి మేము తిరగాలనుకుంటున్నాం, ఖచ్చితంగా తిరుగుతాం. వర్కర్లకు యాడ ఇబ్బందులు ఉన్నా మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా మీ దగ్గర వచ్చి మేము వాళ్తామని చెప్పేసి ఈ చందూరు ఈ రాజేశ్వర వారి కుటుంబం సాక్షిగా మీకు చెప్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుంటాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆధైర్యపడకురి. ఇక మమ్మల్ని ఎవరు ఆపాలనుకున్నా ఏం చేయాలనుకున్నా మేము ఒక మంచి పని చేయాలనేది తలపెట్టినాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మా టీం ఆధ్వర్యంలో మేము ముప్పై మూడు జిల్లాలు తిరుగుతాం. ఎవరు కూడా ఆధైర్యపడకురి. మీకు ఏదైనా సమస్య ఉంటే మండల దృష్టికి తీసుకురండి దయచేసి. అలాగే ఒక పెద్ద భారీ ఎత్తున మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం, ఒక గర్జన టైపు. హండ్రెడ్ పర్సెంట్ ఇది తిరిగినాక ఎప్పుడు అనేది కూడా మేము రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో ఒక డేట్ నిర్ణయించి మీ అందరికి తెలపడం జరుగుతుంది. దయచేసి ఇదేదో షోపుడప్ కోసం కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే మన వాళ్ళు బాధలో ఉన్నారో ఆ బాధ ఉన్న దగ్గర మేము ఖచ్చితంగా మా టీం వాళ్తుందని చెప్పి మేము ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. ఇంకోటి, ఈ రోజు మేము ఇక్కడ వచ్చి ఒక మిషన్ ఇవ్వడం ఇవ్వడానికి మా టీం సభ్యుడు రేణుకాచారి గారు తన వంతు ఒక మిషన్ పంపించడం జరిగింది. ఆ మిషన్ తీసుకొచ్చి ఈ అమ్మ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. బాబుది కూడా డిగ్రీ డిస్కంటిన్యూ, తండ్రి చనిపోయి, అది కూడా మా తంగలపల్లి శ్రీనివాస్ జిల్లా అధ్యక్షులు, అలాగే మా రాష్ట్ర సహాయ కార్యదర్శి సుధాకర్ గారు, అలాగే కోశాధికారి అశోక్ చారి గారు, వీళ్ళ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కాలేజీ వాళ్ళతో మాట్లాడి బాబుది స్టడీ కూడా కొనసాగించే విధంగా చర్యలు తీసుకుంటామని వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు ఆత్మహత్యలు చేసుకొని మీ ఫ్యామిలీని రోడ్డున పడేయొద్దని పదే పదే కోరుకోవడం జరుగుతుంది. మేము ఖచ్చితంగా ఈ పని చేసి రాష్ట్రంలో ఎవరైనా పర్యటించి ఎవరెక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీ ఇబ్బందులను మేము తొలగించేందుకు శాయశక్తుల కృషి చేస్తాం. మన దానిలో కూడా మనసున్న మహారాజులు చాలామంది ఉన్నారు. దయచేసి మీరు ఆత్మహత్యలు మాత్రం చేసుకోవద్దు. ఇది నా విన్నపం.
వారికి ఏదైతే డిగ్రీలో విద్యాభ్యాసం కోసం అయ్యే ఖర్చు మా జిల్లా తరఫున భరించి మేము వారికి తోడ్పాటుకుంటాం, వారికి సహాయం చేస్తాం. ఇంకో చిన్న విన్నపం, నిజామాబాద్ జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకారుల ఇబ్బంది మేము తెలుసు, మేము కూడా వృత్తి చేస్తున్నాం కాబట్టి ఎవరన్నా ఉంటే మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వ్యక్తులకు తెలిపితే మాకు తోచిన విధంగా మనోధైర్యమా, డబ్బా, ఏ విధంగానో రాజకీయంగానో ఏదన్నా విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఆత్మహత్యలు చేసుకుంటే కుటుంబాలన్నీ రోడ్డున పడతాయి, ఎవ్వరు వాళ్ళ కుటుంబానికి పెద్ద ఉండడు, పెళ్లి జరగదు, ఇబ్బందులు పడతారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని మా జిల్లా స్వర్ణకార సంఘం తరఫున కోరుకుంటున్నాం. జై స్వర్ణకార.
రాష్ట్ర స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటస్వామి గారి వారి టీం ఆధ్వర్యంలో ఏదైతే చందూరు మండలానికి విచ్చేసి చందూరు మండలంలో గతంలో ఒక రెండు సంవత్సరాల కింద కుందనం రాజేశ్వరచారి చనిపోవడం, ఆత్మహత్య చేసుకోవడం, ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకోవడం వారికి వారి కుటుంబానికి ఎంతో తీరని లోటు. ఈ లోటును ఎవరు కూడా పూడించలేంది. ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకుంటే పరిస్థితి వాళ్ళ కుటుంబాన్ని చూస్తే ఒకసారి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే బాబు చిన్న బాబు, డిగ్రీ కూడా కంటిన్యూ చేయరు, ఆర్థిక ఇబ్బందులతోటి డిగ్రీ కూడా కంటిన్యూ చేయలేని పరిస్థితి. కాబట్టి ఆ డిగ్రీని జిల్లా సంఘం ఆధ్వర్యంలో, మా బోధన సంఘం ఆధ్వర్యంలో, మా ఆధ్వర్యంలో తప్పనిసరిగా ఆ డిగ్రీ పూర్తి అయ్యేటట్టు, అలాగే రానున్న రోజుల్లో ఏదైనా ఉద్యోగం, టెంపరరీ ఉద్యోగం కానీ మరి మంచి వెల్ సెటిల్డ్గా అయ్యేటట్టు ఆ కుటుంబాన్ని మేము ఉన్నామని చెప్పేసి చెప్పడానికి రాష్ట్ర సంఘం కానీ, జిల్లా సంఘం కానీ, బోధన సంఘం కానీ అందరం కూడా మేము ఉండి ఈ యొక్క కుటుంబాన్ని మేము ఆదుకుంటాం. ఏదైనా అవస్థ ఉంటే కంపల్సరీ జిల్లా సంఘానికి కానీ మండల సంఘానికి కానీ చెప్పుకోవాలి. కానీ ఇలా ఆత్మహత్యలు చేసుకొని ఒక కుటుంబాన్ని బాధ పెట్టడం తప్ప వేరేదేం లేదు. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఏదైతే రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి వారి టీం, మరి అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు రేణుకాచారి గారు ఈ యొక్క మిషన్ మహబూబ్ మహబూబ్ నగర్ నుంచి తన మిషన్ను ఇక్కడికి పంపించి మా ద్వారా ఇప్పించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు ఈ టీంకు మరియు swarnakala news ఛానల్తో మన అందరినీ కూడా ఏకం చేస్తున్నటువంటి సత్యమన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.